హాయ్ అండి, ఇవాళ ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వచ్చేసాము. క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ పొంగల్కి అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి మన షాపింగ్ మాల్లో అయితే. థౌజండ్ రూపీస్ షాపింగ్ చేసిన వాళ్ళకు స్పాట్ గిఫ్ట్స్ అండి. మంచి మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. శారీస్ అన్ని న్యూ కలెక్షన్స్లో ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. ఆఫర్స్ కూడా మంచి మంచి ఆఫర్స్.
సో మనకి డైలీ వేర్ క్యాజువల్ శారీస్ వస్తాయండి. ఇవన్నీ మన కాంబో ఆఫర్ అనమాట. ఫైవ్ ఫిఫ్టీకి టూ శారీస్ వస్తాయి. ఇవన్నీ కొన్ని ఎంఆర్పీకి టూ శారీస్ వస్తాయి, ఐదు యాభైకి రెండు. వీటిలో colours design different different patterns అయితే వస్తాయి. మనకి ఈచ్ ఎవ్రీ డిజైన్కి ఫోర్ ఫోర్ కలర్స్ అయితే వస్తుంది. ఇలా షిఫాన్ టైప్ మెటీరియల్ వస్తుంది. ఇలా జార్జెట్ కావాలంటే జార్జెట్ వస్తుంది. ఇది dark colours digital print style వస్తుంది. ఇదైతే ఆరు తొంభై ఎనిమిదికి రెండు. మనం జస్ట్ అయినా వీడియోలో ఒక వన్ ఆర్ టూ పీసెస్ చూపిస్తున్నాం. మన షాప్కి విజిట్ చేస్తే కనుక కలర్స్ కానీ డిజైన్స్ కానీ మనకి చాలా కలర్స్ అయితే వస్తుంది. ఇలా బ్లాక్ ప్లెయిన్ బార్డర్స్ కానీ ఇలా ప్లెయిన్ బార్డర్స్ వస్తుంది. బాడీ కలర్ ప్రింటెడ్ వస్తుంది. కింద వచ్చి మనకి గ్యాప్ బార్డర్స్, బిగ్ బార్డర్స్ అయితే ఇలా వస్తుంది. మనకి each every design four four colours అయితే వస్తుంది. ఇది క్రేప్ వస్తుంది, మైక్రో క్రేప్ అని వస్తుంది. ఇవన్నీ మనకి ఫెస్టివల్ కలర్స్ వస్తాయి. ఇదిగో మనకి ఐదు వందల డెబ్బై ఆరుకి టూ పీసెస్ వస్తుంది. వీటిలో మనకు ఫోర్ కలర్స్ వస్తుంది. షిఫాన్లోనే మనకి ఇలా ప్రింటెడ్ స్టైల్ కావాలంటే మనకి సిల్వర్ ప్రింట్ అయితే వస్తుంది. కింద బార్డర్ కూడా చూసుకుంటే మనకి సెల్ఫ్ బార్డర్ అయితే వస్తుంది. కలంకా స్టైల్ ప్రింటెడ్ అయితే ఇలా వస్తుంది. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీకి టూ పీసెస్ వస్తుంది. అలా మనకి డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మనకి వస్తుంది. ఇలా ఇందులో మనకి బ్రాసో మోడల్ సారీ, మన షిఫాన్ మీద బ్రాసో సారీస్. మన కలర్స్ కూడా మనకి డబల్ షేడ్ వస్తుంది. So gold and blue combination అయితే వస్తుంది. సో బాడీగా మనకి డిజిటల్ స్టైల్ వస్తుంది. కింద వచ్చి మనకి బిగ్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి సెవెన్ నైంటీ ఎయిట్కి టూ పీసెస్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్గా వస్తాయి మనకి. మనకి డిజైన్స్ కూడా చూసుకుని మనకి చాలా వెరైటీ అయితే వస్తుంది. మన వీడియోలో కాబట్టి వన్ ఆర్ టూ పీసెస్ చూపిస్తున్నాం. మన ఆర్ఎస్ వాళ్ళకి విజిట్ చేస్తే కనుక కలర్స్ అయితే చాలా ఉంటాయి. వచ్చేసి మనకి ఇమిటేషన్ పట్టు వస్తుంది. ఇందులో వచ్చి మనకి టూ ట్వంటీ ఫైవ్ నుంచి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే వస్తుంది. సో లైట్ వెయిట్ పట్టు వస్తుంది. ఇది కూడా మనకి కాంబో ఆఫర్ వస్తుంది. మనకి న్యూ ఇయర్ ఫెస్టివల్ ఆఫర్ అయితే వస్తుంది. సెవెన్ ట్వంటీ ఎయిట్కి టిష్యూ పట్టు స్టైల్ వస్తుంది. ఇది సారీ మొత్తం చూస్తారు మన బుర్కే స్టైల్ అయితే వస్తుంది. పళ్ళు అయితే మనకి సెల్ఫ్ పళ్ళు అయితే వస్తుంది. సారీ మొత్తం మా ఆల్ ఓవర్ డిజైన్. బ్లౌజ్ కూడా మనకి జగా స్టైల్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి స్పెషల్ ఆఫర్ అయితే ఉంది. పద్నాలుగు తొంభై ఎనిమిదికి టూ పీసెస్. అంటే మనకి సింగిల్ సారీ కూడా అవైలబుల్ ఉంది. ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
మీకు ఏ ఏ పీస్ అయినా మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మళ్ళీ కాంట్రాస్ట్ కావాలి, ఇలా కాంట్రాస్ట్ కూడా వస్తుంది. మనకి ఇలా ఇమిటేషన్ పట్టు అయితే వచ్చేప్పటికి మనకి శారీగా బాగుంటాయి, లేకపోతే చిన్నపిల్లలు పట్లంగా కుట్టించుకోవాలన్నా గ్రాండ్గా ఉంటాయి. ఇది కూడా మనకి వన్ ప్లస్ వన్ పద్నాలుగు యాభైకి రెండు వస్తుంది. సో శారీ మొత్తం ఫుల్ సిల్వర్ జరీ వస్తుంది. బ్లూ కలర్ మీద మనకి సిల్వర్ జరీ అయితే వస్తుంది. బార్డర్గా వచ్చేసుకుని డబుల్ బార్డర్ వస్తుంది అన్నమాట. జరీ సిల్వర్ జరీ వస్తుంది, ప్లస్ గ్యాప్ బార్డర్ వస్తుంది.
Okay sir.
ఇదిగా మనకి పంతొమ్మిది తొంభై ఎనిమిదికి టూ పీసెస్ వస్తుంది. మన సింగిల్ పీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. సిల్వర్ ఇలా ఉంది. ఇవన్నీ పేస్టల్ కలర్స్ వస్తాయి. ఇది మన కాంబో ఆఫర్ అండి, పద్నాలుగు తొంభై ఎనిమిదికి టూ పీసెస్ వస్తుంది. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ అండి, మన డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తుంది. మనకి మన వీడియోలో కాబట్టి సింగిల్ పీస్ చూపిస్తున్నాం.
హ్మ్.
ఇక పట్టులో కూడా మనకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్, స్మాల్ బార్డర్స్ వస్తాయి, బిగ్ బార్డర్స్ వస్తాయి, మనకి అన్ని బార్డర్స్ ఉంటాయి. మనకి ఇలా పెట్టుబడి స్టైల్ కావాలంటే ఇలా పెట్టుబడులకు మనకి స్టోన్ వర్క్ వచ్చి వస్తుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ కాబట్టి ఇలా పెట్టుబడులు కట్టాలని కూడా మీకు తక్కువ రేటే వస్తుంది.
ఓకే.
ఐదు తొంభై ఎనిమిదికి టూ పీసెస్ వస్తుంది.
ఓకే.
ఇందులో ఫైవ్ కలర్స్ వస్తుంది. ఇవి వచ్చి మనకి బెనారస్ మీద ఇమిటేషన్ శారీస్ అండి.
హ్మ్.
ఇది కూడా మనకి త్రీ నైంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ వస్తుంది. మన లైట్ వెయిట్ టస్సర్ స్టైల్ వస్తుంది.
హ్మ్.
ఫైవ్ ఫిఫ్టీది త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
హ్మ్.
మన కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మన కింద బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో పళ్ళు పాటు కూడా అదే వస్తుంది.
హ్మ్. హ్మ్.
సేమ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
వీటిలో మనకి light and dark ten colours అయితే అవైలబుల్గా ఉన్నాయి
ఆ!
వస్తుంది.
హ్మ్.
ఫ్రెష్ ప్రైస్ నైన్ ఫిఫ్టీది మనకి సిక్స్ నైంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది. మన ఇలా బ్లౌజ్ వర్క్ చేసుకుని డిజైన్గా పెట్టుకొని చాలా బాగుంటుంది.
హ్మ్.
అంటే బ్లాక్ మోడల్ ఇది. ఇది చందేరిలో జూట్ మెటీరియల్ వస్తుంది.
హ్మ్.
జూట్ మీద మాకు గోల్డ్ జరీ వీవింగ్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇది కూడా మనకి ఆఫర్లో తొమ్మిది యాభై మన డిస్కౌంట్ పోయిన ఆరు వందల తొంభై ఎనిమిది రూపాయలు పడుతుంది.
Okay sir.
వీటిలో కలర్స్ కావాలా కలర్స్ వస్తాయి మనకి. ఇది వచ్చి మన సాఫ్ట్ సిల్క్లో మనకి డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. సో పళ్ళు పాటు ఇది. సో సారీ మొత్తం మనకి ఇలాగ డిజిటల్ స్టైల్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇది కూడా మనకి స్పెషల్ ఆఫర్లో అయితే ఉంది. ఎనిమిది యాభైది మనకి డిస్కౌంట్ ఐదు వందల తొంభై రూపాయలు పడుతుంది.
Okay sir. Okay sir.
ఇందులో మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క మోడల్ వస్తుంది. కలర్ని బట్టి డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంది.
Okay sir.
మనకి కాటన్లోనే మనకి కుప్పడం కాటన్ స్టైల్ వస్తుంది ఇమిటేషన్. పళ్ళు పాటు వచ్చి మనకి జూట్ మెటీరియల్ స్టైల్ వస్తుంది.
హ్మ్.
సారీ మొత్తం పింక్ కలర్ మీద మల్టీ బుట్ట అయితే వస్తుంది.
Okay sir.
కింద బార్డర్గా మనకి కంచి బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. ఇది మనకి సేవింగ్ ఆఫర్లో ఉంది. మామూలు శారీ ప్రైస్ వచ్చి పన్నెండు నలభై ఐదు, సేవ్ ఐదు వందల రూపాయలు దక్కుతుంది.
సరే.
ఏడు వందల నలభై ఐదు రూపాయలు పడుతుంది మీకు ఆఫర్.
సరే.
ఇందులో కూడా మనకి కలర్స్ డిజైన్స్ అయితే వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్.
నారాయణపేటలోనే మనకి ఇది ప్లేన్ వచ్చేది. మనకి ఇప్పుడు బాందీ స్టైల్ వచ్చి కింద కలంకారీ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. ఇది మనకి కాంబో ఆఫర్లో ఉంది. తొమ్మిది తొంభై ఎనిమిది టూ పీసెస్ వస్తుంది. అంటే సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు, ఫోర్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. అంటే కలర్ని బట్టి కూడా డిజైన్స్ మారుతూ ఉంటుంది. మనకి అలా బాందీ స్టైల్ వస్తుంది. కాకుండా మనకి అడ్డ అడ్రస్ షేప్స్ వచ్చి కింద మనకి జరీ బార్డర్ స్టైల్ వస్తుంది.
ఓకే.
మన అందులో కలర్స్ వస్తే ఇందులో కలర్స్ వస్తుంది. భాగల్పూర్ జూట్ వస్తుంది. సో శారీ మొత్తం జూట్ మీద మనకి ప్రింటెడ్ స్టైల్ అయితే వస్తుంది. కింద కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇది నైన్ ఫిఫ్టీది మనకి సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇందులో వచ్చి మనకి ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ మారుతూ ఉంటుంది. సింగిల్ సింగిల్ కలర్స్, ఒక్క డిజైన్కి ఒక్క కలర్ వస్తుంది. అలా ఫైవ్ కలర్స్ వస్తాయి మనకి. ఒక కలర్ వస్తుంది, ఇది ఒక కలర్ ఇలా వస్తుంది. ఇవన్నీ మనకి జూట్ మెటీరియల్ అయితే వస్తుంది. ఇంకా బ్లాక్ కాంబినేషన్లో చూసుకొని చాలా గ్రాండ్గా ఉంటుంది. చూసారా, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్. ఇదైతే మనకి eight fifty five ninety five. మన బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. కింద అంచు కలర్ ఏదైతే వస్తుందో మన బ్లౌజ్ అలా వస్తుంది.
ఓకే.
సో సారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బెనారస్ చందేరి టైపు అలా వస్తుంది. ఇది ఇది వచ్చి మనకి జూట్ మెటీరియల్ వస్తుంది. ఇది వచ్చి మనకి ఎయిట్ ఫిఫ్టీది మనకి సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అందులో మనకి డోలా స్టైల్ కానీ ఇలా డోలా సిల్క్ మెటీరియల్ వస్తుంది. డోలా మాకు బ్రాసో స్టైల్ అనమాట. సో సారీ మొత్తం డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. కింద బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. నైన్ నైంటీ ఫైవ్ మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. డోలాలో మనకి చెక్స్ వచ్చి సారీ మొత్తం డిజిటల్ స్టైల్ అయితే వస్తుంది. ఇదిగా మనకి eight fifty six ninety five rupees పడుతుంది. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క మెటీరియల్ వస్తుంది. డిజైన్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. వైలెట్ కలర్ కింద రెడ్ బార్డర్ అయితే వస్తుంది. ఇది nine ninety five six seven fifty పడుతుంది. మనం డిజైన్ కూడా చూపిస్తున్నాను. ఇట్లా మనకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ మనకి చాలా ఉంటాయి ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్లో మీకు ఫోర్ ఫోర్ కలర్స్ అయితే వస్తుంది.
ఓకే.
లెలిన్ టైప్ కానీ లెలిన్ మెటీరియల్ వస్తుంది. సరే, మనకి పెద్దవాళ్ళు కానీ మామూలుగా ఆఫీస్ వేర్ కట్టుకొని చాలా గ్రాండ్గా అయితే వస్తుంది. బార్డర్ కూడా స్మాల్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది సెవెన్ ఫిఫ్టీ మనకి ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇది వచ్చి బెనారస్ మోడల్ వస్తుంది. బెనారస్లో మనకి శారీ మొత్తం గ్రీన్ కలర్ వచ్చి చెక్స్ వచ్చి మనకి జరీగా గోల్డ్ జరీ వీవింగ్ అయితే వస్తుంది. కింద కాంట్రాస్ట్ పింక్ బార్డర్ వస్తుంది. ఇది పదకొండు యాభై మనకి ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇందులో మనకి ఫోర్ టు ఫైవ్ కలర్స్ వస్తుంది.
ఓకే.
ఇందులో మనకి చంద్రలో ఆర్గంజా స్టైల్ వస్తుంది. పింక్ కలర్ మీద మనకి బ్లూ కాంబినేషన్ అయితే వస్తుంది. సో పళ్ళు పాటు మనకి సెల్ఫ్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్. బ్లౌజ్ పార్ట్ వచ్చే మనకి మనకి సేమ్ కలర్ మీద జకా స్టైల్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి పన్నెండు తొంభై ఎనిమిది డిస్కౌంట్ తొమ్మిది యాభైకి అయితే వస్తుంది.
సరే.
మనకి ఎవ్రీ డిజైన్కి ఫోర్ టు ఫైవ్ కలర్స్ అయితే వస్తుంది.
ఓకే.
ఇవి వచ్చి మనకి చందేరి కాటన్ స్టైల్ వస్తుంది. ఇందులో డోలా సిల్క్ వస్తుంది, లెనిన్ స్టైల్ వస్తాయి. మనకి క్యాజువల్గా శారీస్ అయితే చాలా మోడల్స్ వస్తుంది. ఇవి ఇది వచ్చి డోలా సిల్క్ స్టార్టింగ్ ప్రైస్ ఇది. అంటే మీకు డిజిటల్ ప్రింట్ వచ్చి కింద బార్డర్ ప్లెయిన్ కడ్డీ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. Seven ninety eight two piece అయితే వస్తుంది మనకి. అందులో లెనిన్ స్టైల్ వస్తుంది. మనకి లెనిన్లోనే మనకి సిల్వర్ జరీ వచ్చి ప్లస్ మనకి డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. ఇదిగా మనకి one plus one offer, five ninety ఎయిట్కి టూ పీస్ అయితే వస్తుంది.
ఓకే.
ఇదిగో జూట్ మెటీరియల్ మనకి కింద బిగ్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. ఇది సిక్స్ నైంటీ ఎయిట్కి టూ పీస్ అయితే వస్తుంది.
ఓకే.
ఇది చందేరి టైప్ వస్తుంది. ఇదిగా మనకి స్పెషల్ ఆఫర్ ఉంది. మూడు యాభై మనకి సేమ్ వంద రూపాయలు తగ్గుతుంది, రెండు వందల యాభై రూపాయలు పడుతుంది.
హ్మ్. ఓకే.
అంటే బాడీ కలర్ క్రీమ్ కలర్, కింద మనకి బార్డర్ డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చి టస్సర్ సిల్క్ స్టైల్ వస్తుంది, చందేరి టస్సర్.
హ్మ్.
ఇదిగా మనకి మూడు తొంభై ఎనిమిది డిస్కౌంట్ పోయి మీకు నూట తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఇది వచ్చి లెనిన్ జూట్ వస్తుంది, సిక్స్ ఫిఫ్టీకి టూ పీసెస్ వస్తుంది. సారీ మొత్తం డిజిటల్ స్టైల్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి.
హ్మ్.
కింద అంచు కలర్ అయితే బ్లౌజ్ అదే వస్తుంది. వీటిలో మనకి ఫోర్ టు ఫైవ్ కలర్స్ అయితే వస్తుంది. ఇలా డిజైన్స్ కానీ కలర్స్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి. సో పెట్టుబడులు కానీ కూడా గ్రాండ్గా ఉంటాయి. ఇది వచ్చి పేపర్ సిల్క్ స్టైల్ వస్తుంది.
హ్మ్.
ఇదిగా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది. మూడు తొంభై ఎనిమిది మీకు నూట తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. సారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది కదా.
హ్మ్.
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది
ఓకే.
మనకి. అంటే వీడియోలో వచ్చేప్పటికి మనకి వన్ ఆర్ టూ పీసెస్ చూపిస్తుంది.
హ్మ్.
మనకి షాప్కి విజిట్ చేస్తే కనుక కలర్స్ కానీ డిజైన్స్ చాలా ఉంటాయి.
హ్మ్.